Hi friends, welcome to Udayagiri J R YouTube channel. మేమైతే రామాయపట్నం బీచ్కి వచ్చాము. బీచ్లో బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. బీచ్లో బిర్యానీ. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఒకసారి బీచ్ మొత్తం చూపిస్తాను చూడండి. బిర్యానీ అయితే రెడీ అయిన తర్వాత మీకు బీచ్ నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, వండే బిర్యానీ.
బీచ్ అయితే చూపిస్తాను. ఇధర్ దేఖ్, అదే నేనైతే మీకు బీచ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ బోట్లు మొత్తం బయటకు వచ్చినాయి చూడండి. చూసారు కదా, చాలా ప్రశాంతంగా ఉంది అయితే ఇక్కడ బీచ్. అలలు అయితే వస్తున్నాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Hi friends, welcome to Udayagiri. ఇప్పుడు మీరు చూస్తున్నారు రామాయపట్నం బీచ్ కావలి. ఇది అలలు అయితే ఎక్కువ వస్తున్నాయి చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు అలలు చూపిస్తాను. బాయ్ బోల్ డాడీ, బాయ్ బోల్. ఖడ ఖడ హంచ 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 హంచ. ఇక్కడ పర్యాటకులు అయితే సముద్రం అల్లకల్లోలంగా ఉంది. అందుకని చూడండి ఎంత పైకి వస్తున్నాయి అలలు. మామూలుగా అయితే ఇంకా కిందకి రావాలి అలలు. చూడండి ఇప్పుడు చాలా పైకి వచ్చేస్తున్నాయి చూడండి. ఇక్కడ బోటింగ్ దగ్గర అలలు వస్తున్నాయంటే చాలా భయంకరంగా వస్తున్నాయి అలలు. ఇక్కడ ఈత నిషేధం చేసేశారు, ఈత ఆడడానికి లేదండి ఇక్కడ. ఎందుకంటే చూడండి అలల తాకిడి పైదాకా వచ్చేస్తుంది. సముద్రం చాలా భీకరంగా గర్జిస్తుంది. చూస్తున్నారు కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలలు అయితే చూడండి ఎంత దూరం వచ్చే అలలు చూసారు కదా. చాలా అంటే చాలా పైకి వచ్చేసాయి అలలు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ అలల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది చూడండి. చూసారు కదా.
ఎక్కువ చూసారు కదా, అలలు చాలా అంటే చాలా భయంకరంగా అలుస్తున్నాయి. మనం ఇక్కడ బోట్లు అయితే చూస్తున్నాం కదా, అందరూ బోట్లు ఇక్కడ పార్కింగ్ పార్కింగ్ చేసేసారు. అందరు మనకు హాయ్ చెప్తున్నారు, చూస్తున్నారు కదా. పర్యాటకులు అయితే ఎవరు ఈత ఈత ఆడడానికి లేదు ఇక్కడ. మనకైతే ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణము. చూడండి అలలు అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలలు అయితే చూడండి ఎంత పైకి వస్తున్నాయో, ఇద్దండి పై దాకా వచ్చేసిపోతున్నాయి అలలు. పిచ్చగా పక్కలేగా ఘట్టు బచ్చిగా ఘట్టు పక్కలే బచ్చిగా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి అలలు అల్ల నీళ్లు ఎంతవరకు వస్తున్నాయో చూడండి. ఉప్పొంగుతున్న సముద్రం ఇది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒక సముద్రం విజువల్స్ మొత్తం చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చక్కటి వాతావరణం మనకి ఇక్కడ. ఈ అలలు అయితే చాలా పైకి లేస్తున్నాయి, చూస్తున్నారు కదా. చూడండి ఇక్కడ పర్యాటకులు అయితే నిలబడిపోయి ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అమ్మ దాలి అమ్మ దాలి రాజీ అమ్మ
చూడండి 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 చూడండి. చూసారు కదా, చూసారు కదా. అక్కడైతే చాలా మంది తడిసిపోయారు. చూడ చూసారా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అలల తాకిడికి మా బుడ్డోడు కూడా భయపడ్డాడు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బాయ్ బాయ్. చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్ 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 మా బాయ్ బాయ్ చేయండి. చూసారు కదా friends, thanks for watching, thank you. అలలు అక్కడ కుక్క కూడా ఈత ఆడుతుంది అలాగే అదండి అక్కడ కుక్క అయితే ఈత సూపర్. Hi ball.
అమ్మ దాల్తీము.